లార్డ్ హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. ఆమేన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ప్రతి ఉదయమున మీ లేఖనాలను మేము ధ్యానం చేయటానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని తండ్రి, కుటుంబ ప్రార్థన యొక్క ఆవశ్యకత ఎంత ప్రాముఖ్యమైనదో అయినా మీరు మాతో మాట్లాడి మాకు నేర్పించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి దినాన్న ప్రభు మనకిచ్చినటువంటి మరి శ్రేష్టమైన అంశం ఏంటంటే కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యత. కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యత. ప్రియదేవుని పిల్లారా, ప్రతి కుటుంబము ఈ రోజున మరి దేవుని యొక్క సన్నిధికి వెళ్తూ, దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తూ, మరి దేవుని యొక్క లేఖనాలను మరి విని గ్రహించి, మరి దేవుని లేఖనానుసారమైన జీవితాలను కలిగి మరి నడుచుకుంటున్నటువంటి కుటుంబాలు ఈ రోజున మనం చూస్తే చాలా తక్కువగా కనపడతా ఉన్నాయి. మరి ప్రతి కుటుంబము దేవుని సన్నిధికి వెళ్తూ ఉంది, కానీ ఎవరి దారి వారిదే అన్నట్లుగా మరి తల్లిదండ్రులు ఒక దారిలో వెళ్తే మరి పిల్లలు మరొక దారిలో వెళ్ళటం, మరి కుటుంబం అంతా ఐక్యత కలిగి మరి ప్రభు సన్నిధికి రాకపోవడం, మరి ఐక్యత కుటుంబంలో లోపించటం, మరి తల్లిదండ్రుల మధ్య మరి బంధము అనేటువంటిది సరిగా లేకపోవడం. ఈ రోజున కుటుంబము అనేటువంటిది మరి సంతోషముగా అందరూ మరి ఆనందించవలసినటువంటి సమయాలను మరి వారు కోల్పోవడం. ఈ రీతిగా కుటుంబంలో అనేకమైనటువంటి మరి సమస్యలు, అనేకమైనటువంటి మరి అనైతిక కార్యక్రమాలు జరగటానికి మరి ప్రధానమైన కారణం ఏంటంటే, కుటుంబంలో ఉన్నటువంటి మరి వారిని, కుటుంబంలో ఉన్నటువంటి చిన్నలైనా పెద్దలైనా ఎవరినైనా సరే ఈ రోజున కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా ఒక ఐక్యతగా ఉండకుండా, మరి ఒక పద్ధతి ప్రకారం, ఒక క్రమ ప్రకారం నడవకుండా మరి డిసార్డర్ అనేటువంటి దానిని మరి కుటుంబంలో చొప్పింపచేసి అపవాది అయినటువంటి సాతాను ఈ రోజున కుటుంబాలను గలిబిలి చేస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలారా, మరి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే మరి నలుగురు వ్యక్తులు నాలుగు రకాల స్వభావాలను కలిగి ఉన్నారు. మరి ఎవరికి వారే మరి వారికి కలిగిన జ్ఞానాన్ని బట్టి మరి తల్లికి, మరి తండ్రికి, మరి కుమారులకు, కుమార్తెలకు ఈ రీతిగా ఒకరికి ఒకరు సంబంధం లేకుండా జీవిస్తూ ఉన్నారు. కుటుంబము అంటే మరి దేవుడిచ్చినటువంటి ఒక మరి ఇల్లు, దేవుడిచ్చినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి అది ఒక వ్యవస్థ. కానీ ఈ దినాన్న ఆ కుటుంబ వ్యవస్థలో అపవాదికి చోటిచ్చి మరి దేవుని సన్నిధిని దూరం చేసుకొని అనేక కుటుంబాలు మరి దేవుని యొక్క మరి పాద సన్నిధి నుండి మరి తొలగిపోయి అనేకమైనటువంటి శోధనల గుండా, అనేక శ్రమల గుండా వెళ్తున్న కుటుంబాలను మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేని పిల్లరా, ఏ కుటుంబంలో అయితే మరి ప్రార్థించే అలవాటు ఉన్నదో, ఏ కుటుంబము అయితే మరి క్రమముగా ప్రతిదినము మరి కుటుంబ ప్రార్థన అనేటువంటి దానిని మరి జరిగిస్తూ ఉన్నారో ఆ కుటుంబంలో అపవాదికి ఎంత మాత్రము చోటు ఉండదు. ఏ కుటుంబం అయితే మరి క్రమముగా కుటుంబ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని కుటుంబముగా కూర్చుని దేవుని సన్నిధిని ఒక్క 10 నిమిషాలు, ఒక్క అరగంట దేవుని సన్నిధిలో ప్రార్థించి మరి పాటలు పాడి స్తుతించి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానించి మరి ఆ దినాన్ని మనం ముగించినట్లయితే దేవుడు తన దూతల కాపుదల మన కుటుంబాలకు అనుగ్రహిస్తాడు. కుటుంబ ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో ఈరోజు తెలుసుకొనకుండా ఈ రోజున తల్లిదండ్రులేమో వారి పని పాటలకు మరి వెళ్ళాలని చెప్పి వారి పని పాటలకు వెళ్ళిపోవడం, పిల్లలకు చెప్పవలసినటువంటి మరి దైవికమైన జ్ఞానాన్ని వారికి బోధించకపోవడం, పిల్లలకు మంచి అలవాటును నేర్పకపోవడం, మరి పుట్టినప్పటి నుండే వారికి ఊహ వచ్చిన తర్వాత వారికి దేవుని యొక్క వాక్యాన్ని పరిచయం చేయడం, దేవుని వాక్యాన్ని మరి లేవటంతో దేవుని వాక్యాన్ని చదవాలని, దేవుని వాక్యాన్ని ధ్యానించాలని, దేవుని వాక్యాన్ని కంఠస్థం చేయాలని చిన్నవాడిగా ఉన్నప్పుడే వారికి మనం అలవాటు చేస్తే పెద్దవారైనప్పుడు దాని నుండి వారు తొలగరండి. కాబట్టి ఈ రోజున తల్లిదండ్రులైన వారు తమ పిల్లలకు ఈ యొక్క అలవాటును నేర్పలేకపోతా ఉన్నారు. ఎందుకంటే వారు చదువుతున్న చదువును చూసి, వారి జ్ఞానాన్ని చూసి తల్లిదండ్రులు పొంగిపోతూ ఉన్నారు. కానీ కావలసినటువంటి అందవలసిన అసలైన జ్ఞానాన్ని వారికి మరి వారు ఇవ్వలేకపోతా ఉన్నారు. ఈరోజున తల్లిదండ్రులు ఉద్యోగస్తులైతే ఇక అసలు పిల్లలను పట్టించుకున్న రీతే లేదు. మా పిల్లలు పెద్ద కార్పొరేట్ స్కూల్లో వేశాము, అందులో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూలు బాగా చదువుతున్నారు అనుకుంటావు. కానీ దైవికమైన జ్ఞానము లేకుండా వాడు బ్రతుకుతున్నాడని, వాడికి నీవు మరి స్కూలుకు వెళ్ళేటప్పుడు ప్రార్థించుకోవాలని, నీవు లేవగానే దేవుని వాక్యాన్ని చదవాలని, దేవుని వాక్యాన్ని ఒక వచనమైన కంఠస్థం చేయాలని, మరి స్కూలుకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలని, స్కూలుకు వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకోవాలని, స్కూలు నుండి తిరిగి వచ్చేటప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలని, ఈ రీతిగా ఏ కుటుంబం అయితే తమ పిల్లలకు నేర్పుతుందో ఆ పిల్లలు దైవికమైన జ్ఞానముతో మరి వారు వృద్ధిలోనికి వెళ్తారు. ఏ కుటుంబంలో అయితే ఈ విధమైనటువంటి పిల్లలకు ఈ విధమైన కౌన్సిలింగ్ ఇవ్వకుండా, ఈ రీతిగా పిల్లలను నడిపించకుండా ఏ కుటుంబం అయితే ఉంటుందో ఆ కుటుంబంలో ఆ పిల్లలు మరి తల్లి తండ్రుల మాట వినకుండా ఈ రోజున వారికి ఇష్టం వచ్చిన రీతిగా బ్రతకడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఏ విధమైన ఉద్యోగస్తులైనా, ఏ విధమైన పని కలిగిన వారైనా, మీరు ఏ పని చేస్తున్నా కుటుంబముగా మీరు కూర్చుని ఒక్క అరగంట సేపు, ఒక్క 20 నిమిషాలు, ఒక్క 10 నిమిషాలు దేవుని సన్నిధిని కుటుంబం అంతా కలిసి ప్రార్థించినట్లయితే ఎంత ఆశీర్వాదమో తెలుసండి. కాబట్టి దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, ఏ కుటుంబంలో అయితే కుటుంబ ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో దేవుడు మరి ఆ కుటుంబం యొక్క యజమానునికి ఆశీర్వాదాలను ఇస్తాను అంటున్నాడు. ఆ కుటుంబం అంతటికి ఆశీర్వాదాన్ని దయచేస్తానంటున్నాడు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. ఎప్పుడు నీకు మేలు కలుగుతుంది? నీవు దేవుని సన్నిధిని నీ కుటుంబాన్ని కూర్చోబెట్టినప్పుడు, కుటుంబముగా కలిసి దేవునిని ఆరాధించినప్పుడు, కుటుంబం యొక్క మరి ప్రార్థన విజ్ఞాపములు ప్రతి ఉదయమున సాయంత్రమున దేవుని సన్నిధికి చేరవేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనలను ధన్యులుగా చేస్తాడంటండి. ఆ కుటుంబంలో ఎవరైతే ఈ యొక్క మరి ప్రాముఖ్యమైనటువంటి ఈ కుటుంబ ప్రార్థన, ఈ కుటుంబ వ్యవస్థను నడుపుతారో మరి వారిని దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎట్లా తెలుసా? మరి నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంటుంది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు మరి ఒలీవ మొక్కల వలె ఉంటారంటండి. ఆ ఏ కుటుంబంలో అయితే కుటుంబ ప్రార్థన మరి జరిగిస్తారో, కుటుంబ ప్రార్థన మరి చేస్తారో ఆ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదిస్తానంటున్నాడు. కాబట్టి ఇన్ని దినాలుగా నీ జీవితంలో కుటుంబ ప్రార్థనకు అవకాశం ఇవ్వలేదేమో, ఇప్పుడైనను నీ కుటుంబం అంతటిని కూర్చోబెట్టి నీవు కుటుంబముగా మీరంతా కూర్చుని దేవునికి మరి స్తుతులు చెల్లిస్తూ, మరి స్తుతి గీతాలు పాడుతూ, మరి దేవుని లేఖనాన్ని చదువుతూ ప్రార్థన చేసినట్లయితే నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి విధ శోధనను దేవుడు తీసివేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ కుటుంబంలో మరి కుటుంబ ప్రార్థన లేకే ఈ రోజున అనేక కుటుంబాలు మరి పాడైపోతా ఉన్నాయి, మరి నాశనమైపోతా ఉన్నాయి. కుటుంబంలో శాంతి సమాధానం మరి కరువైపోయింది. అశాంతితో నిండి అనేక కుటుంబాలు తల్లి తండ్రి మరి పిల్లలు తలో దిక్కై ఈ రోజున దేవుని సన్నిధికి వారు దూరం అయిపోతా ఉన్నారు. కాబట్టి నా ప్రియ తల్లిదండ్రులారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన మీరు జరిగిస్తూ ఉన్నారా? కుటుంబ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంత శ్రేష్టమైనదో మరి దేవుని లేఖనాల్లో అనేకములు మనకు తెలుస్తా ఉన్నాయి. మరి దావీదు భక్తుడు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు. నాకు బాధ కలిగినప్పుడు దేవునికి ప్రార్థన చేశాను, నాకు శ్రమ వస్తే దేవునికి ప్రార్థన చేశాను. ఏది వచ్చినా నా కుటుంబంలో సమస్య వస్తే నేను దేవుని సన్నిధికి వెళ్ళే దేవునికే మొరపెట్టాను తప్ప మరి మనుషుల యొద్దకు వెళ్ళిన నా యొక్క సమస్యను నేను తెలుపుకోలేదు అని ఇట్లా భక్తులు అనేక మంది మరి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి కుటుంబముగా మరి కుటుంబాలను కట్టుకున్న వారు అనేక మంది మనకు కనపడతా ఉన్నారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, మీ జీవితంలో మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉందా? కుటుంబ ప్రార్థన ద్వారా మీ పిల్లలను మీరు దేవుని యొక్క భయభక్తుల్లో పెంచుతూ ఉన్నారా? దేవుని యొక్క వాక్యాన్ని చదివేటువంటి అలవాటును మీ పిల్లలకు మీరు నేర్పారా? ఈ రోజున మీ పిల్లలు మరి లేవటంతో ఏం చేస్తూ ఉన్నారు? స్కూల్కి వెళ్ళిన తర్వాత, స్కూల్ నుండి వచ్చిన తర్వాత వారు ఏం చేస్తూ ఉన్నారు? వేటి మీద ఎక్కువ మనసు పెడతా ఉన్నారు? లోక సంబంధమైన మరి శరీర సంబంధమైన కోరికలు ఏమైనా వారు కలిగి ఉన్నారా? వీటినన్నిటినీ పరిశీలించకపోతే వారి జీవితాన్ని, వారి భవిష్యత్తును నాశనం చేసిన వారిలో మీరే ప్రథములుగా ఉంటారు. కాబట్టి ప్రియ తల్లిదండ్రులారా, మీరు మొదట మీరు దేవుని సన్నిధిని కూర్చుండటం నేర్చుకుంటే మీ పిల్లలు కూడా దానిని మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. కాబట్టి మీరే దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన మరి కుటుంబముగా కూర్చొని దేవుని వాక్యాన్ని చదువుతూ, దేవుని పాటలు పాడుతూ, మరి ఆరాధన చేస్తూ మరి ఆ యొక్క క్రమాన్ని మీరు జరిగించినట్లయితే మీ పిల్లలు కూడా వారు పెరిగి పెద్దవారైన తర్వాత దానిని వారి పిల్లలకు వారి దానిని అలవాటు చేస్తారు. కాబట్టి ఇట్లాంటి అలవాటు మీ కుటుంబంలో లేదా ఈ రోజునే దేవుడు ఈ ప్రాముఖ్యమైనటువంటి కుటుంబ ప్రార్థన జీవితాన్ని ఈ రోజు నుండే మీరు ప్రారంభించాలని ప్రభు పేర నేను కోరుకుంటూ ఉన్నాను. ఏ కుటుంబంలో అయితే కుటుంబ ప్రార్థన జరిగిస్తారో ఆ కుటుంబంలో మరి దేవుడు నిత్య ఆనందము, సంతోషము, సమాధానాన్ని ఉంచి మరి పిల్లలను, వారి భవిష్యత్తును దేవుడు దీవించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు నుండే మన కుటుంబాలలో కుటుంబ ప్రార్థనను కొనసాగిద్దాం. మరి ఉదయము సాయంత్రము, ఒకవేళ మీకు ఏ ఏ ఒక్క కాలంలో మీకు మరి ఉదయమైనా సాయంత్రమైనా ఏదే ఒక దానిలోనైనా కనీసము మరి కుటుంబముగా అందరినీ కూర్చోబెట్టి దేవుని వాక్యాన్ని చదువుకోవాలని, దేవుని వాక్యాన్ని ధ్యానించాలని, దేవునికి స్తుతి చెల్లించాలని, దేవుని ఆరాధించాలనేటువంటి ఈ మంచి అలవాట్లను మనం ఎప్పుడైతే మన కుటుంబంలో ఉన్న వారికి నేర్పుతామో వారు మరి రక్షింపబడతారు. మరి దేవుని సన్నిధికి వారు దూరం కారు. దేవుని యొక్క ప్రసన్నత మరి వారిని ఎప్పుడు మరి నిత్యము కమ్ముకొని ఉంటుంది. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఆ రీతిగా కుటుంబంగా ప్రార్థించే మంచి అలవాటును మనందరము కలిగి ఉందాము. దేవుడు మీ కుటుంబాలను, మీ పిల్లలను, మీ యొక్క మరి ఉద్యోగాలను సమస్తమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, ఘనమైన దేవా, నీకు వందనాలు నాయన. అవును తండ్రి, ఈ రోజున కుటుంబంలో కుటుంబ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంత శ్రేష్టమైనదో దేవా నీవు మాకు తెలియచేసావు నాయన. కుటుంబంలో ఉన్నటువంటి తల్లి, తండ్రి, పిల్లలు నైనా, ఇదిగో తండ్రి వృద్ధులు, మరి ఇలా అనేక మంది కుటుంబముగా జీవిస్తూ ఉన్నప్పుడు నైనా ఒక్క 10 నిమిషాలు కూడా నైనా నీ సన్నిధిని కుటుంబంలో స్థాపించకుండా ఇంతకాలము వారి జీవితాన్ని జీవించేశారు. అయ్యా, ఏ కుటుంబంలో అయితే కుటుంబ ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గుర్తించలేదో ఆ కుటుంబంలో అపవాది తిష్టవేసి ఒకరికి ఒకరు, తల్లిదండ్రులకు, పిల్లలకు, తల్లులకు మరి ఈ రీతిగా ఒకరికి ఒకరికి మరి ఐక్యత లేకుండా చేసి కుటుంబాలను పాడు చేస్తున్నటువంటి అపవాది చేతులు పడకుండా నైనా నీ పిల్లలైన వారిని కాపాడండి. ఇప్పుడైనాను వారు నైనా నీ సన్నిధిలోనైనా వారు ఆరాధించేవారిగా, కుటుంబముగా నీ సన్నిధిలో కూర్చుండి నాయన నీకు మహిమ తెచ్చేవారిగా ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, ఈ ఉదయ కాలమున నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డలో నాయన ఈ శ్రేష్టమైనటువంటి ఈ ఆలోచనను నూతనంగా పుట్టించి కుటుంబాలను రక్షించుకునేటువంటి, పిల్లలను రక్షించుకునేటువంటి ఆ మనస్సును వారికి, ఆ జ్ఞానాన్ని వారికి దయచేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న నా ప్రియ సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించమని, నూతనమైన దయాకిరీటముతో వారిని అలంకరింపచేసి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.